571.
5711 madam.
19. 478.
Straight వెళ్ళిపోవచ్చా మేడం?
వెళ్ళిపోవచ్చు. మొత్తం స్ట్రైట్ డెడ్ ఎండ్.
ఇలా వెళ్తుందా మేడం?
అది క్లోజ్ చేసారా? సరే, ఇక్కడ నుంచి.
Hi friends, welcome back my YouTube channel. 1 lakh challenge ఈరోజు వచ్చేసి day-15 అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5:40 అయితే అవుతుంది. ఆన్లైన్కి అయితే వెళ్ళాం కానీ మనకైతే ఇంకా రైడ్లు అయితే రాలేదు. వెయిట్ చేద్దాం, ఫస్ట్ రైడ్ ఎక్కడికైతే పడుతుందో. మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అలాగే వీడియో అంతా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసి కొంచెం బూస్టప్ చేయండి వీడియోకి. ఇంకెందుకు లేట్, ఎందుకు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో అయితే ఫస్ట్ డ్రాప్ అయితే పడింది. 1 పాయింట్ అయితే చూపిస్తుంది, 1 కిలోమీటర్ చూపిస్తుంది పికప్ లొకేషన్. పికప్ అయితే వెళ్ళిపోయి కస్టమర్ పిక్ చేసుకుందాం.
ఎంత అంట? అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది ఎంత అయింది.
మనకి ఫస్ట్ డ్రాప్ అయితే పికప్ అయితే అయ్యింది. డ్రాప్ వచ్చేసి బాచుపల్లి, 14 కిలోమీటర్లు 26 మినిట్స్ అంట. డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
ఏ నెంబర్
మా అబ్బాయి
అంటే నేను ఎలా ఉన్నా పెన్ ఏమన్నా ఉంటే రాసిస్తాను. మనకి ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. 210 అయితే వచ్చింది అనమాట బాచుపల్లిలో. మళ్ళీ నెక్స్ట్ డ్రాప్ కూడా పడింది. జేబీఎస్ అదే జూబ్లీ బస్ స్టాండ్ అనమాట డ్రాప్ వచ్చేసి. పికప్కి అయితే వెళ్ళిపోతాం. హాఫ్ కిలోమీటర్ అయితే ఉంది. 46 కూర్చోండి.
చిల్లర ఉన్నాయి 500.
లేదండి, ఫోన్ పే చేయండి.
చిల్లర లేవట తల్లి,
ఫోన్ ఎట్లా ఉన్నాయి అని కొడుతుంది.
చిల్లర
చిల్లర లేవా పైసలు?
స్కానర్ ఇదిగో అన్న వెనకాల ఉంది, కొట్టేసి. సెకండ్ డ్రాప్ పికప్ కూడా అయింది. డ్రాప్ వచ్చేసి Jubilee bus stand. Drop location అయితే వెళ్ళిపోతాం. 20 kilometers 44 minutes అంట.
ఇళ్ళకే పోవచ్చు బస్ స్టాండ్లోకి, ఇళ్ళకే పోవాలా?
ఆ లోపలికి పోండి అలా.
దగ్గరగా తీస్తారు.
మనకి సెకండ్ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే 280 వచ్చింది అనమాట. జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నా ప్రజెంట్. డ్రాప్లు ఏమో ఏం పడట్లేదు, చూద్దాం, వెయిట్ చేద్దాం. ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది. పికప్కి అయితే వెళ్దాం. నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేసాను. జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర డ్రాప్స్ ఏం లేకపోతే ఇప్పుడు పడింది ఒక 20 మినిట్స్ తర్వాత.
196.
డ్రాప్ వచ్చాను. మనకి అంతే థర్డ్ డ్రాప్ కూడా అయిపోయింది. 160 అయితే వచ్చింది అనమాట ర్యాపిడోలో. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడికైతే పడుతుందో, వెయిట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో డ్రాప్ అయితే పడింది వెంటనే కొండాపూర్ అనమాట డ్రాప్. పికప్కి అయితే వెళ్ళిపోదాం. 300 మీటర్స్ అయితే చూపిస్తుంది.
5711
5711 అన్నమాట.
19.
157 madam.
ఈ
మనకి హాఫ్ అన్ అవర్ తర్వాత ఊబర్లో అయితే డ్రాప్ అయితే పడింది. TNGO colony my home Vihanga దగ్గర పికప్కి అయితే వెళ్దాం మేడం.
8174. हेलो, बनवा लो पनीर के पराठे वगैरह बनवा लो
274 మేడం.
और फ्राइड राइस बनवा।
230 చూపించింది మా 240, 274 వచ్చింది.
अच्छा।
మనకి డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. 274 అయితే వచ్చింది అనమాట. అంటే ఫస్ట్ చూపించింది నాకు 230, కాకపోతే టైం పెరగడం వల్ల 274 వచ్చింది. ఇప్పుడే జస్ట్ అయింది. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ కోసం. మాదాపూర్లో ఉన్న కావూరి హిల్స్ ఓవర్లో అయితే చిన్న డ్రాప్ అయితే పడింది. పికప్కి అయితే వెళ్దాం. ఒకటి బై
4956.
కామర్స్ జోన్ బిల్డింగ్లో పడ్డది కరెక్ట్గా. కామర్స్ జోన్ 14 నిమిషాలు. మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పొద్దు నుంచి అంటే ట్రాఫిక్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్న రైల్లో అతి తక్కువ టైంలో రైడ్ కంప్లీట్ చేసిన రైడ్ మాత్రం ఇదే. 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. మనకైతే 120 వచ్చింది అనమాట. ఇక్కడ మాదాపూర్ కామర్స్ జోన్ ఆఫీస్ దగ్గర డ్రాప్ అయితే అయిపోయింది. ఇక్కడ ఏం డ్రాప్లు అయితే పడవు. అయితే ఇటు టెలికాం నగర్ సైడ్ వెళ్ళిపోవాలి, లేదంటే మాదాపూర్ వెళ్ళాలి. నేను ఇటు వెళ్ళిపోతున్నా టెలికాం నగర్. చూద్దాం డ్రాప్ నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో. ఒకటి
9984.
182 madam. వెనకాల స్కానర్. ఊబర్లో డ్రాప్ అయితే పడింది, పికప్కి అయితే వెళ్ళిపోదాం. ఇందాక రైడ్ మనకి 186 వచ్చింది అనమాట. పికప్కి అయితే వెళ్ళిపోదాం, కస్టమర్ రెడీగా ఉన్నారు.
పార్క్ లేదుగా, ఉతకడానికి వేసావు.
OTP madam.
3478.
Straight వెళ్ళిపోవచ్చా మేడం?
వెళ్ళిపోవచ్చు. మొత్తం స్ట్రైట్ డెడ్ ఎండ్.
ఇలా వెళ్తుందా మేడం?
అది క్లోజ్ చేసారా? సరే, ఇక్కడ నుంచి
56 మేడం. వెనకాల స్కానర్. ఓకే ఓకే. మనకి రైడ్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయింది జస్ట్. ఇక్కడ నుంచి ఇన్ఫోసిస్కి వెళ్ళిపోదాం, అక్కడ నుంచి డైరెక్ట్ రంగంపల్లి ఇంటికి తీసుకెళ్ళిపోతా. భోజనం టైం అయిపోయింది కాబట్టి.
723.
1200. 3 రూపాయలు చాక్లెట్లు కొనుక్కో. 136 మేడం.
ये घोड़े की कबर की साइड जाओगे, गोशा महल घोड़े की कबर।
అది ఓకే, మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. 140 అయితే వచ్చింది అనమాట.
5801.
అరగంట 40 నిమిషాలు ఉంది ఇంకా ఫుల్ ట్రాఫిక్. ఆల్విన్ దగ్గర, అవును, మియాపూర్ క్రాస్ రోడ్ నుంచి ఆల్విన్ వరకు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మదీనాగూడలో ఉంటుంది మొత్తం. అది 276 మేడం.
ఈ స్కానర్.
నేనైతే రైడ్ ముగించేసుకుని వచ్చేసాను. మన లింగంపల్లి గ్యాస్ స్టేషన్ దగ్గర అయితే ఉన్నా. ఈరోజు నా ఎర్నింగ్స్ వచ్చేసి ఊబర్లో అయితే 1111 అనమాట. ఫ్యాన్సీ నెంబర్ అయితే అయింది. ఇంకా ర్యాపిడోలో చూద్దాం. ర్యాపిడోలో వచ్చేసి 1438 అయితే అయింది. కనిపిస్తుందా? 1438 అయితే అయింది. టోటల్ ఎర్నింగ్స్ ఈరోజు 2578, 73. ఇవండి ఈరోజు ఎర్నింగ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన వీడియోని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. రేపటి వీడియో కలుద్దాం.